నమస్తే అండి, నేను rajak. అఖండ సినిమాకి సంబంధించి ఒక విషయం తెలిసి నేను షాక్ అయ్యాను అనమాట. సోషల్ మీడియాలో ఇట్లా ఉన్నారేంది బ్రో, కొంచెం శాంతించండి. అఖండ సినిమా ఇంక థియేటర్ రిలీజ్ కాదు, డైరెక్ట్గా netflix లో రిలీజ్ అయిందని చెప్పేసి వార్త రాసినారు, సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, ట్రోల్ చేస్తున్నారు. దిక్కుమాలిన ట్రోలింగ్ ఆపండి. ఇప్పుడు అఖండ సినిమా netflix లో ఎందుకు రిలీజ్ అయ్యిందో కూడా లాజిక్లు చెప్తున్నారు ఈ మహానుభావులు. ఎందుకంటేనంట, బేసిక్గా ఒక సినిమా రిలీజ్ అయినటువంటి 30 రోజుల కల్లా దాన్ని ott ప్లాట్ఫామ్స్కి అమ్ముకున్నారు కాబట్టి దాని రైట్స్ ప్రకారం వాళ్ళు వేయడం అయితే జరిగింది సదరు ott ప్లాట్ఫామ్లో. కానీ ఇప్పుడు అఖండ సినిమా విషయంలో ఏం జరిగిందో చెప్తాను. అఖండ సినిమా డేట్ ఫిక్స్ చేసుకున్నారు, టికెట్లు అమ్మారు, థియేటర్లో కూడా టికెట్లు ఇచ్చినారు ప్రీమియర్స్కి, బుకింగ్స్ ఓపెన్ అయిపోయినాయి. మన రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బుకింగ్స్ అన్ని కూడా ఓపెన్ అయిపోయినాయి. ఓవర్సీస్లో కూడా టికెట్స్ బుక్ చేసుకున్నారు, థియేటర్కి వెళ్దామని చెప్పేసి రంగం సిద్ధమైంది. ఇలాంటి క్రమంలో ప్రీమియర్స్ పడితే అనగా ఒక 2 గంటల ముందు బయటకు వచ్చి మేము ఈ సినిమాని వేయడం లేదు, థియేటర్లో వేయడం లేదని చెప్పేసి ప్రొడ్యూసర్లు చెప్పినారు. దీంతో ఏం జరిగిందో, ఎలాంటి రచ్చ జరిగింది, ఎలాంటి రాద్ధాంతం జరిగింది, అభిమానుల బాధ, వాళ్ళ యొక్క ఆవేదన అంతా కూడా నేను మీ అందరికి కూడా తెలిసిందే, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు కథ ఏంటంటే 5వ తారీఖు ఈ సినిమా లెక్క ప్రకారం రిలీజ్ కావాల్సి ఉంది. అయితే ott హక్కులు netflix వాళ్ళకి దీనికి అమ్మారు. అమ్మితే మరి రిలీజ్ అయిన తర్వాత ఏ రోజైతే రిలీజ్ అనుకుంటామో ఆ రోజు తర్వాత నుంచి 30 రోజులు అంటారు కాబట్టి ఈ డిసెంబర్ 5వ తారీఖు అంటే జనవరి 5వ తారీఖుతో ఈ కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో, వీళ్ళు రాసుకున్నటువంటి ఏదైతే ఉంటుందో అది అయిపోతుంది కదా, అంటే 30 రోజుల తర్వాత ఈ సినిమాని ఆటోమేటిక్గా రిలీజ్ చేస్తారు కదా అని చెప్పేసి ఒక తెరపైకి అయితే తీసుకొచ్చారు. ఇదేం లాజిక్? సినిమా థియేటర్లో పడలేదు, సినిమాకి డేట్ ఇచ్చినారు, అనౌన్స్ చేసినారు, ఈరోజు పడుతుంది అని చెప్పేసి టికెట్లు అమ్ముకున్నారు. అంతేగాని సినిమా ఏమి థియేటర్లో పడలేదు. సినిమా థియేటర్లో పడకపోయినప్పటికీ కూడా ఆ రోజు డేట్ ఇచ్చారు కాబట్టి, ఆ రోజు నుంచి టికెట్లు అమ్ముకున్నారు కాబట్టి, netflix వాళ్ళకి అమ్మేశారు కాబట్టి, netflix వాళ్ళు 30 రోజుల తర్వాత ఎగ్జాక్ట్గా జనవరి 5వ తారీఖు తర్వాత నుంచి ఈ సినిమాని ott లో ప్రచారం చేస్తారు అని చెప్పేసి ఒక రాగం అయితే అందుకున్నారు. అది నిజంగా, అది అబద్ధం. దాన్ని మానవత్వం లేని తనం అంటారు. ఒకవేళ అలాంటి పనే జరిగితే కనుక వీళ్ళు ott లో కంటే కనుక థియేటర్లోనే డబ్బులు ఎక్కువ వస్తాయి. వాళ్ళ యొక్క శాటిలైట్ రైట్స్ లేదంటే ott రైట్స్ అదంతా నెక్స్ట్ లెవెల్ పక్కన. దాని అన్నిటికంటే ముఖ్యమైనది థియేట్రికల్ రైట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. థియేట్రికల్ రైట్స్ ద్వారా మాత్రమే డబ్బు అనేది చాలా వరకు ఈ సినిమాకి రికవర్ అవుతుంది. కానీ ఇలా డైరెక్ట్గా శాటిలైట్కో లేకపోతే ott కో ఇచ్చేసి వాటి మీద నడపడం చాలా కష్టం అవుతుంది. లాజిక్గా ఆలోచించండి. దీనికి సంబంధించి వాళ్ళ అగ్రిమెంట్స్ ఉండుండొచ్చు, వాటిలో ఉన్నటువంటి లోపాలని వాటిని సవరించుకుంటూ ఉండొచ్చు. అంతేగాని అంత మానవత్వం లేకుండా ఎవరు కూడా ఈ సినిమాని ఏది గుడ్డులో మెల్ల మాదిరి netflix లో రిలీజ్ చేసేస్తారు, బాలయ్యబాబుకి ఏదో అవమానం జరిగిపోయింది, ఇంకా ఆపండి, ఇది కరెక్ట్ కాదేమో. netflix లో ఈ సినిమా రిలీజ్ అయ్యేది ఎప్పుడంటే బాలకృష్ణ గారి సినిమా ఒక డేటు 19వ తారీఖు అంటున్నారు, ఒకటేమో 25 అంటున్నారు, ఒక డేట్ ఏమో జనవరి 2వ వారంలో అంటున్నారు. ఇలా రకరకాల వారాలు అయితే చెప్పడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఈ ప్రొడ్యూసర్లు ఆ ఈరోస్ అనే సంస్థకి, ఈ 14 years plus వాళ్ళు ఈరోస్ అనే సంస్థకి డబ్బులు కడితే, ఆ డబ్బులు జమ చేస్తే, కోర్టులో ఉన్నటువంటి కేసుని తీసివేస్తే, స్టే ఆర్డర్ని ఎత్తివేస్తే అప్పుడు మాత్రమే ఈ సినిమా థియేటర్లో పడుతుంది. అప్పటి వరకు ఈ సినిమా థియేటర్లో పడడానికి ఛాన్సే లేదు, అవకాశమే లేదు. సో తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా రంగంలోకి దిగినారు. వాళ్ళంతా కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇరు పార్టీలను కూర్చోబెట్టినారు. నేను మొన్న కూడా ఒక వీడియో అయితే చేసిన. మన సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సురేష్ బాబు గారు, వెంకటేష్ గారి బ్రదరు, రాణా గారి ఫాదరు, ఆయన కూడా మొన్న బయటకు వచ్చి ఒక సినిమాకి సంబంధించినటువంటి ఈవెంట్లో మాట్లాడతా, మేము మాట్లాడడం అయితే జరిగింది, మేము మాట్లాడడం కూడా ప్రజెంట్ అయితే జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి కూడా అన్నీ అవుతాయి, లెక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే వీలైనంతవరకు బయటకు చెప్పొద్దు, అది మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఆ లెక్కలన్నీ మనకు తెలిసిందే. 22 కోట్లు 23 కోట్లు బాకీ ఉన్నారు ఇప్పుడు 2019 లెక్క ప్రకారం. దానికి వడ్డీలు ఇప్పుడు అవన్నీ అయిపోయి 52 కోట్లు అయింది. మొత్తం చెల్లిస్తేనే సినిమా రిలీజ్ అవుతుంది, లేకపోతే రిలీజ్ అవుతుంది అన్నారు. ఇలాంటి క్రమంలోనే సినిమా ఆగిపోయింది. సో ఫస్ట్ వచ్చేసి స్టే మద్రాసు హైకోర్టులో ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇండియా మొత్తం అయిపోయింది. ఆ తర్వాత ఓవర్సీస్లో కూడా అయిపోయింది. ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి విషయం. కాబట్టి ఈ సినిమా ఏదో రేపొద్దు netflix లో రిలీజ్ అయిపోతుంది, ఇంకా థియేటర్కి వెళ్ళాల్సిన పని లేదు, ఇంకా సంకలు గుద్దుకునేటటువంటి ఎవరైతే ఉంటారో అలాంటివి పెట్టుకోబాకండి. ఇది థియేటర్లోనే రిలీజ్ అవుతుంది. థియేటర్లో రిలీజ్ అయినటువంటి నెలకి ఆ తర్వాత, అంటే రిలీజ్ అయిన రోజు నుంచి నెల తర్వాత అప్పుడు OTTలో వస్తుంది. అంతేగాని అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత నుంచి నెల రోజులేం కాదు. ఇలాంటి కాకమ్మ కాన్సెప్ట్లు ఎవరు తయారు చేసి బయటకు పెట్టినాడు తెలియదు, కానీ ఏదో బాలయ్యబాబు సినిమా బయటకు వచ్చేస్తుంది, netflix వచ్చేస్తుంది, ఇంకా థియేటర్కి వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చొని చూసేవచ్చు, ఇంకా ఏంటి దరిద్రం, ఈ ఏడిపోయింది, ఈ లెక్క ఏడిపోయింది. ఓ పక్క చిరంజీవి గారేమో ఒక సాంగ్ బయటకు వస్తే దాని మీద ఏడుపులు, ఇంకో పక్క బాలయ్యబాబు గారి సినిమా ఆగిపోతే దీని మీద ఏడుపులు. ఇదేం ఏడుపు బాబు? అదేమంటే మా అన్నని బాలకృష్ణ గారు తిట్టాడు, దాని పర్యవసానమే అనుభవిస్తున్నాడు బాలకృష్ణ అని చెప్పేసి ఇంకొకటి పోస్టు. ఇవన్నీ చూస్తూ ఉంటే నవ్వాలో ఏడవాలో, వీళ్ళు ఇలాంటి సునకానందాలు ఎందుకు పొందుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఈ సినిమా అతి త్వరలో రిలీజ్ అవుతుంది, చాలా గట్టిగా రిలీజ్ అవుతుంది, చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నారు, ఇప్పుడు వాళ్ళు కంబ్యాక్ ఆ విధంగా ఉండాలి. బాలయ్య బాబు గారు ఏదో ప్రొడ్యూసర్లను పిలిచి వార్నింగ్లు ఇచ్చేసినాడు, తిట్టాడు, కొట్టాడు అనే రేంజ్లో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఎస్, ఉంటుంది, ఆ బాధ ఉంటుంది. కొన్ని గంటల్లో సినిమా పడుతుందనగా సినిమా ఆగిపోతే మరి అభిమానుల యొక్క బాధని అర్థం చేసుకున్నటువంటి ఒక హీరోగా, ఒక యాక్టర్గా ఆ మాత్రం వాళ్ళ మీద అరిచి ఉండొచ్చు, తన కోపాన్ని వ్యక్తం చేసి ఉండొచ్చు. అంత మాత్రం బాలయ్య ఏదో కొట్టేసినాడు, తిట్టేసినాడు, చంపేసినాడు, రక్కేసినాడు, అనవసర విషయాలను కూడా ఇప్పుడు బాలకృష్ణ గారి మీద తీసుకొస్తున్నారు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరగకూడనటువంటి కొన్ని విషయాలు జరిగిపోయినాయి, ఇప్పుడు తవ్వి తీసి ఇలాంటివి జరుగుతాయేమో అని ఆయన ట్రోల్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మనకు ఒక యాక్టర్ ఇష్టం లేదంటే పక్కకి వెళ్ళిపోండి, మనకు నచ్చినటువంటి హీరో యొక్క సినిమాలు చూడండి, అభిమానించండి, ప్రేమించండి. అంతేగాని బాలయ్య బాబు గారు ఎవరిని కూడా అంత అనవసరంగా ఇప్పుడు పట్టుకొని పీకుతలేదు కదా, అనవసర విషయాలు తలదొచ్చట్లేదు కదా. ఇప్పుడు చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు అంతా కలిసే ఉంటున్నారు కదా. ఆయనకి సంబంధించినటువంటి అన్స్టాపబుల్ షోకి అందరూ పోయినారు కదా, మంచి ర్యాప్ అయితే ఉంది కదా. ఇప్పుడు మన రామ్ చరణ్ గారు కానీ బాలకృష్ణ గారికి ఎంత మంచి ర్యాప్ ఉంది, ఎన్నిసార్లు ఫోన్లు చేసి మాట్లాడారు ఆహా షో నుంచి, ఆహా అన్స్టాపబుల్ షో నుంచి. సో కరెక్ట్ కాదు. ఆయన రాజకీయంగా ఏదో అన్నాడు, అందుకు మా పాపం తగిలి సినిమా ఆగిపోయిందని ఒకడు అంటున్నాడు. ఇలా బాలకృష్ణ గారిని కొంచెం దిగజార్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆయన సినిమాని ఏదో జరిగిందన్నట్టుగా చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే చెప్తున్నా కదా, Akhanda 2 ఎలా ఉందో థియేటర్లో రోర్ గర్జించబోతుంది Akhanda 2. బాలకృష్ణ గారి శివ తాండవం మనం అఖండ 2లో చూడబోతున్నాం. థియేటర్లో ఫస్ట్ పార్ట్కి ఏదైతే ఉందో తమన్ కొట్టినటువంటి మ్యూజిక్కి యుఎస్లో ఉన్నటువంటి థియేటర్లో ఉన్నటువంటి సౌండ్ బాక్సులు కూడా పగిలిపోతున్నాయి, పేపర్లన్నీ కూడా చిరిగిపోతున్నాయి. సౌండ్ బాక్స్ పైన ఒక పేపర్ ఉంటుంది, అవన్నీ కూడా ఆ సౌండ్కి చిరిగిపోతున్నాయి, ఆ డెసిబల్ సౌండ్కి తట్టుకోలేకపోతుంది అని చెప్పేసి ఏదైతే టాక్ ఉందో దానికి డబల్ రీసౌండ్ ఉంటుంది అఖండ. ఎందుకంటే శివ తాండవం ఉంటుంది సినిమాలో. కాబట్టి ట్రోల్ చేయొద్దు. కొన్ని కమర్షియల్ సినిమాల విషయంలో మనం ఏదైనా మాట్లాడినట్టు అర్థం ఉంటుంది. లార్డ్ శివ, శివుని మీద వస్తున్నటువంటి సినిమా, ఇలాంటి సినిమాల విషయంలో దేవుడితో పెట్టుకోకూడదు. అక్కడ నటించినటువంటి వ్యక్తి అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు అందరూ కూడా మనకి మంచోడైనా చెడ్డోడైనా నచ్చినోడైనా నచ్చనోడైనా వ్యతిరేకైనా దగ్గరోడైనా ఎవరినైనా ఏమంటాం? స్వామి అంటాం. అంటే అతనిలో దేవుడిని చూస్తాం. ఇక్కడ బాలకృష్ణ గారు చేసినారా, చిరంజీవి గారు చేసినారా, నాగార్జున గారు చేసినారా మ్యాటర్ కాదు. దేవుడి సినిమాని చేశాడు, దేవుడి లెక్క చూడాలి సినిమాని. మనిషిని దేవుడు మని చేయమని నేను చెప్పట్లేదు, కాన్సెప్ట్ని దేవుడి లెక్క చూడండి. ఎందుకంటే నేను అంత మాట చెప్పడానికి కూడా ఏంటంటే కారణం, ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక పంతులు గారు అనుకుంటా ఒక ఆయన స్పీచ్ ఇచ్చినాడు. ఆ స్పీచ్ చూసిన తర్వాత నాకు ఈ సినిమా మీద చాలా గౌరవం పెరిగిందనమాట. ఒక ధర్మానికి సంబంధించి ఏ విధంగా చూపించాలో అలా చూపించినాడు ఈ సినిమాలో అని చెప్పేసి. కాబట్టి మనం హిందువులుగా పుట్టాం, హిందువులుగా పెరిగాం, హిందువులుగా బతుకుతున్నాం. అలాంటిది మనం వేరే హీరో అభిమానం మాత్రాన హిందూ మతానికి సంబంధించి, హిందూ ధర్మానికి సంబంధించి ఒక దేవుడి మీద ఒక సినిమా చేస్తే మనకు నచ్చినటువంటి వ్యక్తి చేశాడు కదా అని చెప్పేసి టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. అందులో భాగంగానే ఇవన్నీ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీలు అసలు విపరీతంగా ట్రోల్ చేస్తా ఉన్నాయి. సో ఇదనమాట. సినిమా అయితే ఆగదు, netflix లో ఇప్పుడు రిలీజ్ కాదు. సినిమా థియేటర్లో పడినటువంటి నెల రోజుల తర్వాత అవసరమైతే అగ్రిమెంట్స్ని ఎక్స్టెండ్ చేసుకుంటారు. చేసిన తర్వాత మాత్రమే థియేటర్లో మన OTTలోకి రావడం అయితే జరిగింది. ఈ విషయాన్ని అయితే గమనించండి.